ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా సిఐటియు తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లకు అందరికి కూడా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు ఎమ్మెల్యేల గారికి వినతిపత్రం అనేటువంటిది ఇచ్చేటువంటి కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోన ఆశా వర్కర్లు పదహైదు రోజుల సమ్మె చేసినటువంటి సందర్భంగా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళకందరికీ పరిష్కారం చేయలేదు కాబట్టి మేము ఇట్లా అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఆశా వర్కర్లకు ఇప్పుడు ఇస్తున్న దానికంటే కూడా మూడు రెట్లు అదనంగా ఇస్తామని చెప్పి మా టెంట్ల దగ్గరికి వచ్చి మద్దతు ఇచ్చి మీరందరికీ కూడా మేనిఫెస్టోలో చేర్చడం అనేటువంటి జరిగింది. రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి వినతుల రూపంలో అట్లాగే వినతిపత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, ఈరోజు సమ్మె నోటీసులు ఇచ్చినాం, సమ్మె చేసినాం, అనేక కార్యక్రమాలు చేసి మన రాష్ట్రం అంతా కూడా మొత్తం పదహైదు రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఆశాలందరినీ కలిపి బస్సు యాత్ర నిర్వహించినాం. బస్సు యాత్ర నిర్వహించి లాస్ట్కు హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు వైద్యశాఖ మంత్రి గారు వైద్య శాఖ మంత్రి సీతక్క గారు ఏం చెప్పిందంటే ఆశా వర్కర్లకు అందరికి కూడా వేతనాలు పెంచుతామని చెప్పి చెప్పిండ్రు. అట్లాగే ఆ వేతనాలు పెంచడంతో పాటు వాళ్ళకి ఈరోజు ఏఎన్ఎంలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పరీక్షలు రాసిండ్రు. ఆ సందర్భంగా కూడా వాళ్ళకందరికీ వెయిటేజ్ మార్కులు ఇస్తాం, వాళ్ళందరినీ కూడా ప్రమోషన్ ఇచ్చి ఏఎన్ఎంలుగా కూడా చేస్తామని చెప్పి చెప్పడం అనేటువంటి జరిగింది. దాంతో పాటుగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ కూడా ఉంది. మీకందరికి కూడా పారితోషికం కాదు, మేమందరం కూడా పనికి తగ్గ పారితోషికం కాదు. ఈరోజు పక్కనే మన తెలుగు రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నారు. ఇక్కడేముంది, పని ఎంత చేస్తే దానికి తగ్గ పారితోషికం అనేటువంటి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం అనేటువంటి జరిగింది, జరుగుతుంది. కాబట్టి అది కాదు, ఓ ఫిక్స్డ్ అనేటువంటిది నిర్ణయించాలి. ఈరోజు ఏఎన్ఎంసీలు చేస్తే ఏ ఈరోజు అట్లాంటిది ఎవరైనా గర్భవతి అయితేనే, డెలివరీ అయితేనే ఇట్లాంటి కేసులు చేస్తున్నారు. కాబట్టి ఆ కేసులకు తగ్గట్లుగా వేతనం అనేటువంటిది ఇస్తున్నారు, పారితోషికాలు ఇస్తున్నారు. అదంతా కూడా పోవాలి. రాష్ట్రంలో ఈరోజు హర్యానా రాష్ట్రం ఉంది, మిగతా మహారాష్ట్ర ఉంది, ఇట్లాంటి పక్క రాష్ట్రాల్లో కూడా ఈరోజు పద్దెనిమిది వేల వేతనం ఇస్తున్నారు. కాబట్టి మనకి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తామని చెప్పింది, వాళ్ళు ఇయ్యలేదు, అమలు చేయలేదు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లంతా కూడా వాళ్ళ మీద విరక్తి చెంది కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈరోజు అట్లాంటి చేస్తున్నటువంటి సందర్భంగా మొన్న కమిషనరేట్కు పిలిపిస్తే మూడు గంటల.
లకు ఆశాలు పడుకుంటే కూడా అరెస్టులు చేసిండ్రు. అరెస్టులు చేసినా కూడా పెద్ద ఎత్తున కమిషనరేట్ ముట్టడి జరిగింది. కమిషనర్ గారు చర్చలకు రావడం అనేటువంటి జరిగింది. టెంట్ దగ్గరికి, ఆశల దగ్గరికే కమిషనర్ గారు రావడం జరిగింది. వాళ్ళు వచ్చి మేము అయినటువంటివి న్యాయమైనటువంటి డిమాండ్లు ఖచ్చితంగా ప్రభుత్వంతో చర్చ చేసి అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పిండ్రు. మేము అడుగుతున్నటువంటి గొంతెమ్మ కోరికలు కాదు. ఈరోజు మనకు WHO ఏం చెప్పింది? వీళ్ళు కరోనా టైంలో ప్రాణాలకు తెగించి ఆశాలందరూ కూడా ఎవరైనా సరే అట్లాంటిది ప్రాణాలకు తెగించి కూడా వీళ్ళందరి కోసం, ప్రజల కోసం, బాగుండే దానికోసం పనిచేసిండ్రని చెప్పి WHO కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. దాంతోపాటుగా ఈరోజు ఆశాలందరూ ఏం పని చేస్తున్నారు? ఈరోజు టీబీ పేషెంట్ ఉంటే ఎవరైనా దూరం పోతారు. అట్లాంటి వాళ్ళకు కూడా వీళ్ళు మందులు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. గర్భిణీలను ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ వైద్యశాలలో డెలివరీలు బాగా జరుగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ దానికి కారణం ఎవరు? కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో వాళ్ళు ప్రెగ్నెన్సీ అయినప్పటి నుండి డెలివరీ వరకు కూడా ప్రభుత్వ దాంట్లోనే, దవాఖానాల్లోనే ఈరోజు డెలివరీలు కూడా చేయించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు ఈ పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం సాధించుకునే వరకు దశల వారీ పోరాటాలు అనేటువంటివి జరుగుతాయి. ఈరోజు ఇక్కడ రేపు ఇరవై ఒకటవ తారీఖు రోజు పది కిలోమీటర్ల పాదయాత్ర చేసి జిల్లా నడిబొడ్డున జిల్లా కలెక్టరేట్ ముందు కూడా ఒక కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. తర్వాత శీతాకాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం, రిలే నిరాహార దీక్షలు చేస్తాం. ఖచ్చితంగా ఆశల సమస్యలు న్యాయమైనవి పరిష్కారం చేసేంత వరకు కూడా పోరాటం అనేటువంటిది ఆగదనేది ఈ సందర్భంగా గుర్తు అనేటువంటి చేయడం జరుగుతుంది.